హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఒకసారి వీటిని. దొండకాయలు అనుకుంటున్నారా? కాదండి, బుడింకాయలు వీటి పేరు. వీటితో మనం చట్నీ చేసుకోవాలి. తగినంత మిర్చి పౌడర్ తీసుకున్నాను. కొంచెం ఆవాల పౌడర్ వేసుకున్నానండి తగినంత. ఇప్పుడు మనం కొత్తిమీర పౌడర్ కూడా యాడ్ చేసుకుందాము, తగినంత వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మెంతి పౌడర్ కూడా మనం యాడ్ చేసుకుందాము తగినంత. చూడండి, అన్నీ సరిపడా తీసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం ఇది నువ్వుల పౌడర్ అండి. మనం మామిడికాయ చట్నీకి ఎలా యూజ్ చేస్తామో సేమ్ అలా అన్ని పౌడర్లు వేసుకొని సేమ్ మామిడికాయ చట్నీ లాగా అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు మనం ఇందులో మామిడికాయ చట్నీకి ఎలా పోపు పెడతామో అలా తాలింపు పెట్టుకొని అది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో కలుపుకోవాలి. అది కొంచెం చల్లారాలి, వేడి ఉండకూడదు. ఇప్పుడు నేను ఇందులో పోస్తున్నాను చూడండి. తాలింపు పెట్టిన తాలింపు పెట్టి మొత్తం మనం కలుపుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఆ బుడింకాయలు మనము నిమ్మ పులుసులో నానబెట్టుకోవాలండి, ఎందుకంటే అవి చేదుగా ఉంటాయి. ఒక 1 అవర్ 2 అవర్స్ నానబెట్టుకోవాలి. నేనైతే 1 అవర్ నానబెట్టిన నిమ్మ పులుసులో. వాటిని ఇప్పుడు మనం తీసి ఇందులో వేయాలి. ఆ పులుసులో నుండి తీసుకుంటూ ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలి మనం. ఇప్పుడు నేనైతే ఆ నిమ్మ పులుసులో నుండి తీసి ఇందులో వేస్తున్నాను, ఎందుకంటే చేదుదనం పోతుందండి నిమ్మ పులుసులో నానబెట్టుకుంటే. ఇవి చాలా చేదుగా ఉంటాయి బుడింకాయలు. వీటి పేరు వచ్చి బుడింకాయలు అంటారండి. చాలామందికి తెలియదు అనుకుంటా, కానీ చాలా హెల్తీ ఫుడ్ అంట, చాలా మంచిది హెల్త్కు. షుగర్ పేషెంట్కు మెయిన్ చాలా మంచిదంట. ఇవి చేదుగా ఉంటాయి కదా. ఫైనల్గా సరిపడా మనం సాల్ట్ వేసుకుందాం కొంచెం, మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఎక్కువైతే తీయరాదు, తక్కువైతే వేసుకోవచ్చు. తర్వాత మనకు అవసరం పడితే మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు. తగినంత వేసుకొని పులుపు సరిపోదనిపించింది, అందుకని నేను ఒక నిమ్మకాయ పిండుతున్నాను ఇందులో. ఇట్లా ఇంకా కావాలి అనుకుంటే పైనుంచి పిండుకోవచ్చండి, పులుపు కావాలి అనుకుంటే, చేదు రావద్దు అనుకుంటే. మరీ ఎక్కువ చేదేమి ఉండదు, నిమ్మ పులుసులో నానబెట్టినాం కాబట్టి. చూడండి, ఫైనల్గా చట్నీ కంప్లీటెడ్ అయిపోయిందండి. చాలా మంచిది హెల్త్కు.